సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివ దీక్షలు ప్రారంభమయ్యాయి. దాదాపు 300 మంది శివ భక్తులు దీక్షలు చేపట్టారు. ఓం నమ శివాయ నామస్మరణతో ఆలయం మారుమోగింది. దాదాపు 30 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా శివుడి మాల వేసుకోవడం ఆనవాయితీగా వస్తుందని అర్చకులు తెలిపారు. అయితే దీక్ష సమయంలో మంచి నియమాలు పాటిస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందని చెప్పారు.
నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ ఓం నమః శివాయ, శివ శివాయ ఓం నమః శివాయ, శంభో శంకర శివాయ ఓం నమః శివాయ, శివ శివాయ ఓం నమః శివాయ, శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ ఓం నమః శివాయ, శివ శివాయ ఓం నమః శివాయ, శివ శివాయ ఓం నమః శివాయ, శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
మండల శివదీక్ష ఎంతో ప్రాశస్త్యం గావించింది. మనకు శివమహాపురాణంలో దీని యొక్క విశేషమైనటువంటి యొక్క ప్రాశస్త్యం ఉన్నది. శివదీక్ష తీసుకొని నిత్యము శివపంచాక్షరి జపం చేస్తూ, అలాగే భూషయనము వారి వారి యొక్క నియమాలను పాటిస్తూ శివదీక్షను దిగ్విజయంగా చేసుకోవడము ఈ యొక్క ప్రాంతంలో గత 30 సంవత్సరాలుగా సాంప్రదాయంగా కొనసాగుతూ ఉన్నది. ఈ యొక్క దీక్ష తీసుకున్న వారికి మనసులో ఏ కోరిక ఉన్నదో, ఏ కోరిక నిమిత్తం చేసుకుంటున్నారో ఆ యొక్క కోరిక అత్యంత శీఘ్రంగా నెరవేరుతుంది. దాని యొక్క మహిమ మనకు శివమహాపురాణంలో చెప్పబడింది. నియమం తప్పకుండా ఈ యొక్క దీక్షను కొనసాగించిన వారికి తప్పకుండా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆ భోలాశంకరుడు అన్ని కోరికలు కూడా అత్యంత శీఘ్రంగా వారికి నెరవేర్చడం జరుగుతుంది.